నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా. నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా. ప్రతి జన్మలోనా నీతో ప్రేమలోనా ఇలా ఉండిపోనా ఓ ప్రియతమా. నచ్చావే నచ్చావే ఓ నచ్చావే నచ్చావులే. అనుకోని అనుకోగానే సరాసరి ఎదురవుతావు, వేరే పనేం లేదా నీకు, నన్నే వదలవు. నువ్వు నాకు ఎందుకింత ఇష్టమంటే చెప్పలేను, మరువలేని నిన్ను నేను గుర్తురానే నాకు నేను. నీ మైకం కమ్ముకుంది ఈ రోజే నన్నిలా, ఈ లోకం కొత్తగుంది సీతకోకలాగా. నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా. నీతో ఏదో చెప్పాలంటూ పదే పదే అనిపిస్తుంది, పెదాలలో మౌనం నన్నే ఆపేస్తున్నది. ఓ మనసునేమో దాచమన్నా అస్సలేమీ దాచుకోదు, నిన్ను చూస్తే పొద్దుపోదు, చూడకుంటే ఊసుపోదు. ఈ వైనం ఇంతకాలం నాలోనే లేదుగా, నువ్వు చేసే ఇంద్రజాలం భరించేదెలాగా. నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా. నిన్నే నిన్నే కోరా, నిన్నే నిన్నే చేరా, నిరంతరం నీ ధ్యానంలో నన్నే మరిచా. ప్రతి జన్మలోనా నీతో ప్రేమలోనా ఇలా ఉండిపోనా ఓ ప్రియతమా. నచ్చావే నచ్చావే ఓ నచ్చావే నచ్చావులే.